హలో ఫ్రెండ్స్, నేను మీ నీలిమాని, Neelu's Recipesకి స్వాగతం. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి పుదీనా పొడి అండి. ఈ పుదీనా పొడి వచ్చేసి మనము ఈజీగా చేసుకోవచ్చు. పుదీనా అనేది మనకి విరివిగా దొరుకుతుంది కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలాంటి మంచి పొడి కోసం వీడియోలోకి వెళ్దాం పదండి.
పుదీనాని ఇలా శుభ్రంగా ఒక మూడు నాలుగు సార్లు కడుక్కోవాలండి. నల్లటి వాటర్ అనేది పోయి మట్టి కింద ఉంటుంది. నీళ్ళలోకి వెళ్ళి ఇలాగే తీసేయాలి, నీళ్ళు వంచేసి తీయొద్దు. నీళ్ళు ఉండగానే ఇలా తీసి నీళ్లు పిండుకుంటూ జాలి గిన్నెలో వేసుకోవాలి. జాలి గిన్నెలో వేసుకొని నీళ్లు వడబెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఇలా పెట్టుకొని కాసేపు కింద గిన్నె పెట్టేసుకొని వడబెట్టుకుందాం వాటర్ అనేది. జాలి గిన్నెలో ఇలాగా జాలి గిన్నెలో వేసాను. వేసేసి ఇలా పెట్టుకుందాము. కొద్దిగా వాటర్ వడిచిపోయాక క్లాత్లో కానీ కవర్లో కానీ వేసి ఆరబెట్టుకుందామండి.
నేను ఒక టూ డేస్ ముందు ఆరబెట్టుకున్నాను కదా, ఇది ఆరబెట్టుకున్న పుదీనా అండి. ఇలా ఇలా మంచిగా డ్రై అవ్వాలి, ఎండకు పెట్టొద్దు, గాలికే ఆరిపోవాలి. చూడండి మంచి డ్రై అయింది. దీన్ని ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. నేను ఈ కప్పుతో మెజర్ చేస్తున్నా. One two three four four cups అయ్యాయి. మీ స్లో ఫ్లేమ్లో అంటే తక్కువ ఫ్లేమ్లో అంటే సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టొద్దు, హైలో పెడితే మాడిపోతుంది. ఇది ఎలా అంటే ఇది నేను మెజర్ చేయకపోయినా ఏం పర్వాలేదు, మన కొలత తెలవాలని చెప్తున్నాను. కానీ ఇంత కట్ట నేను ఇంత కట్ట పెద్ద కట్ట ఒక కట్ట తీసుకున్నాను, అది ఆరేసరికి ఇంత అయింది. ఇలా మనం ఫ్రై చేసుకుందాము. ముందు ఇది వేగుతుంటే మంచి అరోమా వస్తుందండి, చాలా బాగుంది స్మెల్ అనేది. మనకి ఇట్లా ముక్కుకు కళ్ళకి కూడా తగులుతుంది ఆ స్మెల్, ఆ ఘాటు అనేది. భలే టేస్ట్, భలే స్మెల్ భలే వస్తుందండి పుదీనా వేగుతుంటే. మనకి ఇది కలపరాదు కాబట్టి నేను రెండు స్పూన్లు పెట్టి కలుపుతున్నాను. దీన్ని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మనకి డ్రై అయింది కాబట్టి ఎక్కువ ఫ్రై ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం మనకి ఇలా నలిపి చూస్తే క్రిస్పీగా అయితే సరిపోతుంది. కాడలు కూడా బాగా ఆరిపోయాయి చూడండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది మనకి, కొంచెం వేడైతే చాలు. ఇదిగోండి ఇలా ఇలా అంటే నలిపితే మనకి ఎలా పొడి అవుతుందో చూడండి. ఇలా పొడి అవ్వాలి. ఇప్పుడు నేను తీసేసుకుంటున్నా వేరే బౌల్లోకి. ఫోర్ కప్స్ అయినాయి కదా, దీనికి హాఫ్ కప్పు శనగపప్పు వేస్తున్నాను. ఇది కూడా సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. హైలో పెడితే ఏంటంటే పైన మాడుతుంది, లోపల ఫ్రై అవ్వదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని చెప్పేసి సిమ్లో పెట్టి దోరగా, కొంచెం టైం తీసుకుంటుంది కానీ దోరగా వేపుకోవాలి.
చూడండి, ఇలా వేపుకోవాలి, మాడకుండా ఒకే కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇవి అయిపోయాయి, తీస్తున్నాను ప్లేట్లోకి. ఇప్పుడు పొట్టు మినపప్పు వేసుకుంటున్నాను. పొట్టు మినపప్పు ఒక హాఫ్ కప్పు కన్నా ఎక్కువ వేసుకుంటున్నాను, ఆల్మోస్ట్ ముప్పావు కప్పు అవుతుంది. పొట్టు మినపప్పు లేకపోతే తెల్ల మినపప్పు అయినా వేసుకోవచ్చు, కాకపోతే పొట్టు మినపప్పు వేసిన టేస్ట్ వేరే ఉంటుందండి, చాలా బాగుంటుంది. పొట్టు మినపప్పు అయినా వేసుకోవచ్చు, మినుములైనా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలర్ వస్తుంది చూసారా, ఇలా దోరగా వేపుకోవాలి, ఇంకా వేగాలి. మినపప్పు కొంచెం లేటుగా వేగుతుంది. మనకి ఎలా అంటే మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు వేగినట్టు లెక్క. నేను ఇప్పుడు దీంట్లోనే కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. ఎలా అంటే ఒక నిమ్మకాయ సైజు చింతపండు రెక్కలుగా తీసుకొని వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి మంచిగా వేగాలి కాబట్టి. ఏమి నారలు పొట్టు కానీ ఏమీ లేకుండా తీసుకొని వేసుకోవాలి. చూడండి, పప్పు కూడా వేగిపోయింది. చింతపండు కూడా కలర్ ఎలా చేంజ్ అయిందో చూసారా, చూపిస్తాను నేను. చూడండి, వేగిపోయింది చింతపండు కూడా, నేను తీసేస్తున్నాను. ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాను, ఒక రెండు టీ స్పూన్ల జీలకర్ర వేస్తున్నాను. అన్నీ సపరేట్గా వేపుకోవాలి, ఒకేలాగా వేగవు కదా అన్నీ. పెసరపప్పు, మినపప్పు, జీలకర్ర ఏదైనా కానీ అన్నీ సపరేట్ సపరేట్గా వేపుకోవాలండి. కొన్ని ముందు వేగుతాయి, కొన్ని లే కొంచెం లేటుగా వేగుతాయి కాబట్టి సపరేట్ సపరేట్గా వేపుకోవడం బెటర్. జీలకర్ర కూడా వేగిపోయింది, తీసేస్తున్నాను. హాఫ్ కప్పు ధనియాలు వేసుకుంటున్నాను. ధనియాలు ఇట్లా మామూలుగా పుల్లలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఇట్లా ఇలాంటి పుల్లలు అవి ఉంటాయి, అవన్నీ ఫ్రెష్ చేసుకొని వేసుకోవాలి, పుల్లలు ఏమీ లేకుండా. హాఫ్ కప్పు ధనియాలు వేస్తున్నాను. సిమ్లో పెట్టేసి వేపుకోవాలి. ధనియాలు కూడా బాగా వేగిపోయాయి. ఇంకా ఇప్పుడు ఇవి కూడా తీస్తున్నాను వేరే ప్లేట్లోకి. ఒక రెండు టీ స్పూన్లు నువ్వులు వేసి అవి కూడా వేయించుకుందాము. ఇవి ఎలా అంటే వేగాయో లేదా ఎలా చూడాలంటే మనకి ఉబ్బుతాయి చూడండి, ఇలా ఉబ్బుతాయి. ఉబ్బినవి మళ్ళీ మనం ఇలా నలుస్తే పౌడర్ అవుతుందండి. ఇగో చూడండి, ఇలా పౌడర్ అవ్వాలి. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు నువ్వులు నువ్వులు కూడా తీసేసుకుంటున్నాను. ఇవి ఎండుమిరపకాయలండి. ఎండుమిరపకాయలు ఒక ఇరవై ఇరవై ఐదు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయి కాబట్టి అన్నీ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేద్దాం ఇప్పుడు. ఇవి ముందు మిరపకాయలు ముందు క్లీన్ చేసుకోవాలి. కొంచెం క్లాత్తోని కానీ టిష్యూతోని కానీ కొంచెం తుడుచుకోవాలి, డస్ట్ అది ఉంటుంది కదా. ఒక ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసి ఒక ట్వంటీ ఫైవ్ మిర్చీస్ వేస్తున్నాను. ఇవి ఫ్రై చేసుకోవాలి.
దీంట్లోనే సరిపడినంత కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇది కూడా టేస్ట్ని బట్టి వేసుకోండి, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోండి. ఈ ఉప్పు ఏంటంటే కొంచెం ఫ్రై అవుతే మంచిగా మిక్సీ చేసుకోవచ్చు, మంచిగా పొడి పొడిగా అవుతుంది. అందుకని చెప్పేసి అయిపోయాయి. మిర్చి వేగింది చూసారా, కలర్ వచ్చింది. ఈ కలర్ రావాలి, మరీ ఎక్కువ మాడకూడదు, మరీ తెల్లగా ఉండొద్దు. కొంచెం కలర్ మారితే సరిపోతుంది. నేను ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఇవి మొత్తం చల్లారబెట్టుకొని ఫ్రై చే ఇవి చల్లారినాక ఇవన్నీ ఇంకా పప్పులు అన్నీ చల్లారాక పొడి కొట్టుకోవడమే. ఇవన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు ఇవి ఫ్రై మనము గ్రైండ్ చేసుకుందాము, మిక్సీ వేసుకుందాము. పప్పులు అన్నీ ధనియాలు అవన్నీ అయినాయి కదా, ఇప్పుడు ఇవి ఒక దాంట్లో తీసుకుందాము. నువ్వులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉప్పు ఇవి కూడా వేసి గ్రైండ్ చేసుకుందాం ఒకసారి. చూడండి ఇలా అయింది. దీంట్లో ఇప్పుడు నేను వేపుకున్న పుదీనా వేస్తున్నాను. కొంచెం క్రష్ చేసుకుంటూ వేస్తే పడుతుంది ఇందులో. దీన్ని కూడా గ్రైండ్ చేసుకుందాం ఇప్పుడు. ఎండుమిరపకాయలు, సాల్ట్, నువ్వులు, జీలకర్ర, పుదీనా వేసి పట్టిన పౌడర్ ఇదండి. అది ఇది మొత్తము నేను పప్పుల పొడి, ఇది పప్పుల పొడి, పప్పుల పొడి ఉన్న ఇవన్నీ వేసి కలుపుకుంటున్నాను ఒకసారి. ఇప్పుడు ఆ పప్పుల పొడి, ఈ పుదీనా పొడి అంతా కలుపుకుందాము ఒకసారి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకుందాం. ఎందుకంటే మనకు ఆ పప్పుల పొడి అన్నీ కలిసిపోవాలి కదా. ఇలా కలిపిన దానికన్నా ఒకసారి మిక్సీకి వేస్తే బాగా కలుస్తుంది. ఇంకా ఇది మిక్సీకి వేసుకుందాం మళ్ళీ ఒకసారి. ఇది ఇలా ఉంది కదా, నేను మిక్సీ వేసినాక చూపిస్తాను, మొత్తం కలర్ చేంజ్ అయిపోతుంది, బాగా కలుస్తుంది. ఇప్పుడు ఈ టైంలో మీరు సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఈ టైంలో కొంచెం సాల్ట్ కారం వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే బాగా కలిసిపోతుంది. నాకైతే సరిపోయింది. నేను ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, ఒక్క తిప్పు తిప్పితే సరిపోతుంది. చూసారా, కలర్ మొత్తం చేంజ్ అయింది, టెక్చర్ కూడా మారింది. పుదీనా పొడి రెడీ అయిపోయిందండి. మనం ఏంటంటే మిక్సీ పట్టినాక ఇలా ప్లేట్లో వేసి కొంచెం చల్లారినాక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకైనా మనం వాడుకోవచ్చండి. ఏమి ప్రా ఏమి పాడవదు. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఈ పుదీనా పొడి మనం రైస్లోకైనా, దోశలోకైనా, ఇడ్లీలోకైనా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. గొంతు జలుబున్న వాళ్ళకు కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది ఇది తింటే. ఈ పుదీనా పొడి కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ ఉంటుంది, అది టచ్ చేస్తే నేను పెట్టే రెసిపీస్ అన్నీ నోటిఫికేషన్ రూపకంగా వస్తాయండి. Thank you for watching.